తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. విట్ ఏపీ యూనివర్సిటీ ఎఫ్ట్రానిక్స్ కంపెనీ సంయుక్త ఆధ్వర్యంలో అమరావతి క్యాంపస్లో సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో జరుగుతున్న నేషనల్ సింపోజియం అంశంపై విసి కోటారెడ్డి వివరాలు అందించారు.
Three day national symposium on semiconductor technology start inauguration చేయడం జరిగింది. మన చీఫ్ గెస్ట్గా మన ఆఫీషియల్ చైర్మన్ గారు శ్రీ మధుమూర్తి గారు వచ్చారు. అయితే ఈ సింపోజియం ఇండస్ట్రీ కొలాబరేషన్తో జరుగుతుంది. పర్టికులర్గా ఇండస్ట్రీ కొలాబరేషన్ అంటే మన ఎలక్ట్రానిక్స్ శ్రీ రామకృష్ణ గారు ముందు మాకు యాక్చువల్గా మేము అప్రోచ్ అవ్వకపోయినా ఇమీడియట్గా ఎస్ మనం కొలాబరేట్ కొలాబరేషన్ చేద్దామని చెప్పారు. తర్వాత ఆయన గారు చాలా సజెషన్స్ కూడా ఇస్తున్నారు. మా సిలబస్, పర్టికులర్గా ఎలక్ట్రానిక్స్ సైడ్ సిలబస్ని ఇండస్ట్రీ ఓరియంటెడ్గా ఎలా చేయాలనేది చాలా సజెషన్స్ ఇచ్చారు, ఇస్తున్నారు మనకి రెగ్యులర్గా. అయితే అలానే కాకుండా మన ఎలక్ట్రానిక్స్ కాకుండా మిగతా లైక్ ఐట్యాక్ కానివ్వండి, తర్వాత సిఐఐ ఏపీ, తర్వాత ఐటీపీ, వీళ్ళు కూడా అంటే ముందుకు వచ్చారు, కొలాబరేషన్ చేస్తున్నారు. అయితే ఇది స్పెషాలిటీ ఏంటంటే మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇండస్ట్రీస్ నుంచి ఎక్స్పర్ట్స్ వచ్చారు. ఈ సెమీ కండక్టర్ టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, పర్టికులర్గా సిమెన్స్ తీసుకున్నారని. వీళ్ళందరూ ఏంటంటే యాక్చువల్గా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు. ఫస్ట్ టూ డేస్ వచ్చేసి theoretical aspects the and industry industrial ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనేది, what are the latest technology developments అని చెప్తారు, టీచ్ చేస్తారు. ఈ థర్డ్ డే వచ్చేసి కంప్లీట్గా హ్యాండ్స్ ఆన్, అంటే ప్రాక్టికల్గా what ever ఏదైతే నేర్చుకున్నారో టూ డేస్ థర్డ్ డే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మన పార్టిసిపెంట్స్కి మనకి వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. రియల్గా ఇండస్ట్రీ.
ఈ సెమీ కండక్టర్ మిషన్ సింపోజియం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, సెమీ కండక్టర్ టెక్నాలజీని వాడుకొని మనం రకరకాల ప్రొడక్ట్స్, రకరకాల అప్లికేషన్స్ బిల్డ్ చేయడంలో ఇండియా ఇంకా అభివృద్ధి చెందలేదు. అటువంటిది చేయాలి అంటే దానికి కావాల్సిన నాలెడ్జ్, ప్రపంచంలో ఒక పది నుంచి ఇరవై కంపెనీస్ కొత్త కొత్త చిప్స్ని కంటిన్యూస్గా సంవత్సరానికి ఒక పది ఇరవై చేస్తూ ఉన్నాయి. అట్లాంటి కంపెనీస్ ఏంటంటే ఇప్పుడు ఈరోజు almost three three hundred billion ARM ప్రాసెసర్స్ని already produce చేసి సమాజానికి అందించింది. అంటే ప్రతి ఒక్క మనిషికి నలభై చిప్స్ ఆల్రెడీ యూసేజ్లో ఉన్నాయి. ఇది గ్రోయింగ్ ఏరియా అన్నమాట. ఆ గ్రోయింగ్ ఏరియా ఇందాక మధుమూర్తి గారు చెప్పినట్టుగా ఈవీ కానీ లేకపోతే ఫ్యాన్స్ కానీ ప్రతి చోట సెమీ కండక్టర్ చిప్స్తో సొల్యూషన్స్ బిల్డ్ చేయడంతో మన కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని ఈజీగా సాల్వ్ చేయడానికి ఐఓటీ అనేది, లేకపోతే ఇండస్ట్రీ ఫోర్ టెక్నాలజీస్ అట్లా రకరకాల టెక్నాలజీస్ అన్నిటికీ కావాల్సిన నాలెడ్జ్ని ఈరోజు ఆ సెమీ కండక్టర్ టెక్నాలజీ బిల్డ్ చేసే కంపెనీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆ ఆ చిప్స్ ఎట్లా వర్క్ చేస్తాయి, దాంట్లో ఏమేమి కొత్త కొత్త వస్తున్నాయి, ప్రజెంట్ ఏమున్నాయి, అట్లాగే వాటిని అప్లికేషన్లోకి తీసుకొచ్చి ఎట్లా వాడుకుంటున్నాము సీమెన్స్ కానీ లేకపోతే అదర్ కంపెనీస్, అట్లాగే దాన్ని ఏ రకంగా వాడటానికి కావాల్సిన సాఫ్ట్వేర్ టూల్స్ వీళ్ళందరూ వచ్చి ఈ డెవలప్ అంటే ఇండస్ట్రీలో ఉన్న వర్క్ చేసే వాళ్ళకి, అట్లాగే స్టూడెంట్స్కి, రీసెర్చ్ స్కాలర్స్కి, అకాడమిక్ ప్రొఫెసర్స్కి కూడా ఇవన్నీ టీచ్ అంటే చెప్పడం ద్వారా వీళ్ళందరూ నెక్స్ట్ ఏ రకమైన కరికులమ్స్ బిల్డ్ చేయాలి, ఏ రకంగా స్టూడెంట్స్ని ట్రైన్ చేయాలి, లేకపోతే అట్లాగే ఇండస్ట్రీ ఏ రకంగా మారాలి, ఇటువంటి అన్నింటికి కూడా ఈ సింపోజియం బాగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ దీన్ని కనుక కంటిన్యూస్గా ప్రతి ఇయర్.
రాజధానిలో అమరావతి పర్యావరణ సామాజిక అంశాల అమలు తీరుపై ప్రపంచ బ్యాంక్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ప్రతినిధుల బృందం పరిశీలిస్తోంది. ఈ బృందం గురు శుక్రవారాల్లో రాజధానిలో పర్యటిస్తోంది. రాజధానిలో రైతుల సమస్యలపై సమన్వయ కమిటీ సభ్యులు సమావేశమయ్యారు. ఈ మేరకు గురువారం కమిటీ సభ్యులు జొన్నలగడ్డ కిరణ్ కుమార్, ఆలూరి శ్రీనివాసరావు, జి స్వరాజ్యరావు, ధనేకుల రామారావు, జమ్ముల శ్యామ్ కిషోర్, పువ్వాడ సురేంద్రబాబు తదితరులు మాట్లాడారు.
జరిగింది. పదిహేను పద్నాలుగు సమస్యలు ఆ రోజు విన్నవించుకోవడం జరిగింది. ఈ పద్నాలుగు సమస్యలు కొన్ని పరిష్కారం అయినాయి, కొన్ని అవ్వలేదు. ముఖ్యమైన సమస్య ఏంటంటే సెంటు భూమి కేసు, మూడు రాజధానుల కేసు సుప్రీంకోర్టులో ఉంది. దాని మీద గవర్నమెంట్ అఫిడవిట్ పడేయాలి. ఈ రోజు వరకే అఫిడవిట్ ఇంకా పడేసినట్టు తెలియజే తెలియరాలేదు మాకైతే. అది ముఖ్యమైన సమస్య, అది ఒకటి. అది వీలైనంత తొందరగా పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాము. ఈ లేఅవుట్లో బౌండరీస్ పోయినాయి, అది ఒకటి ముఖ్యమైన సమస్య. విజయవాడకి యాక్సెస్ మాకు లేదు ఇంతవరకు కూడా, అది కూడా తొందరగా పరిష్కరించమని విన్నవించుకుంటున్నాం.
అమరావతి రైతు ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి రైతులందరం కూడా సంబంధించినటువంటి జేఏసీ సభ్యులందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశమై గత నెల ఐదో తారీఖున మేము సిఆర్డిఏ వారికి మేము తెలియజేసినటువంటి అనేక రకాలైన విన్నపాలు, సుమారుగా పదిహేను రకాల విన్నపాలని మేము సిఆర్డిఏ వారి దృష్టికి మరియు మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది.
వాటిల్లో కేవలం రెండు మూడు సమస్యల మీదే సరైన సమగ్రమైనటువంటి కార్యరూపం దాల్చిని, మిగతా సమస్యలన్నీ కూడా కార్యరూపం దాల్చలేదు. కాబట్టి ఈరోజు మేము సమావేశమై గతంలో మేము తెలియజేసిన సమస్యల మీద త్వరగతిన మరి పరిష్కార మార్గాలని చూపించాల్సిందిగా సిఆర్డిఏ అధికారుల్ని, అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది. అదేవిధంగా త్వరలో మళ్ళా సిఆర్డిఏ అధికారులను కలిసి, అదేవిధంగా మంత్రి గారిని కలిసి గతంలో మేము ఇచ్చిన సమస్యలే కాకుండా కొత్తగా ఈ ప్రాజెక్టులో, ఈ రాజధాని ప్రాజెక్టులో కొత్తగా రోడ్లు గ్రామాల్లో నుంచి వెళ్తున్నాయి, వాటికి సంబంధించిన కూడా అనేక రకాలైన సమస్యలు మరి జేఏసీ దృష్టికి రావడం జరిగింది. ఈ సమస్యలన్నిటిని కూడా సిఆర్డిఏ వారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి జేఏసీ వారు, అదేవిధంగా అధికారులు, మంత్రులు, ప్రభుత్వం అందరం కూడా సమన్వయంతో పనిచేసి మరి ప్రజల యొక్క, ఈ రైతుల యొక్క, రైతు కూలీల యొక్క సమస్యలు పరిష్కారం చేసే దిశగా జేఏసీ పనిచేస్తుందని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఎలాంటి సమస్యలు ఉంటాయి?
నేను చెప్పాను కదా.
అది ఇస్తాంలే, పేపర్ ఇచ్చేస్తే సార్. ప్రభుత్వం తీసుకున్న చొరవకి డెవలప్మెంట్ హాస్పిటల్లో మేమందరం కూడా తృప్తిగానే ఉంటున్నారు రైతులు. కానీ రైతులకి పర్సనల్గా పొలాలు ఇచ్చిన రైతులకు ఉన్నటువంటి సమస్యలు కొన్నిటి మీద మాత్రం మేము వాళ్ళతోటి ఎప్పుడు కూడా నెగోషియేట్ చేస్తూ ఉన్నాము. పోయిన నెల ఐదో తారీఖు కలిసి వారికి పద్నాలుగు సమస్యలు ఇచ్చాము. వాటి మీద కొన్నిటికి చాలా బాగా స్పందించారు. అట్లానే ఒకటి మూడు నాలుగు సమస్యల్ని వాళ్ళు తీసుకొని సాల్వ్ చేయడం జరిగింది. మిగిలిన సమస్యలను కూడా త్వరితగతిన సాల్వ్ చేయాలనేది మా రైతుల నుంచి విన్నపము. రెండోది, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎన్ఎస్పి గురించి ఒకసారి డీప్గా డీటెయిల్డ్గా డిస్కషన్ జరిగి ఎక్కువ మంది ఇల్లు పోయేవాళ్ళు కానీ స్థలాలు పోయే వాళ్ళకి కానీ కూడా న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లానే ఈ కొన్ని సమస్యలు అయితే సిఆర్డీ వాళ్ళు త్వరితగతిన పరిష్కరించడానికి అవకాశం ఉందని మేము భావిస్తున్నాము. మిగిలిన సమస్యలు కూడా డీప్గా డిస్కస్ చేయాలి. దీంట్లో ఏంటంటే సిఆర్డీఏ వారు కాకుండా ప్రభుత్వం వారు కూడా దీంట్లో చొరవ తీసుకోవాల్సిన రాజకీయ నిర్ణయాలు కూడా కొన్ని చేయాల్సినటువంటి అవసరాలు ఉంది. సో రాజకీయ నిర్ణయం జరగాలంటే ప్రభుత్వం మినిస్టర్లు కానీ సీఎం గారి లెవెల్లో కూడా కొన్ని జరగాల్సినవి ఉన్నాయి. అవి ఏంటంటే గజెట్ పబ్లికేషన్ ఒకటి, తర్వాత సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసి ఆ కేసుని క్లియర్ చేయటము. దీని మీద రైతులకి ఏంటంటే అమరావతి గురించి ఒక భరోసా ఇవ్వటం అనేది ప్రధానమైన అంశము. దాని గురించి ఒకసారి మళ్ళా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి మేము పెడుతున్నాము. ఇట్లా మిగిలిన సమస్యలను కూడా మళ్ళా మినిస్టర్ గారు, సిఆర్డీ కమిషనర్ గారు సమక్షంలో ఒకసారి మేము అపాయింట్మెంట్ తీసుకొని ఈ సమస్యలను కూడా అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి సమస్యలు గ్రామ కంఠాల గురించి కావచ్చు, ఏమని కావచ్చు. అట్లానే ఎక్విజేషన్ చేస్తామన్నారు. ఎక్విజేషన్ చేసేటప్పుడు కొన్ని సమస్యలను పరిష్కరిస్తే కొంత భూమి వస్తుంది అనేటువంటి నమ్మకం మాకుంది. దాని గురించి కూడా మేము డీటెయిల్గా కమిషనర్ గారితో, మినిస్టర్ గారితో కూడా, నారాయణ గారితో కూడా చెప్తాము. వాళ్ళు ఆ దిశగా ఆలోచిస్తే కొంత భూమి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇట్లా అన్ని సమస్యల గురించి మళ్ళా ఒకసారి వారితో మాట్లాడి మళ్ళా ఒకసారి ప్రజలందరికీ తెలియజేస్తాం, రాజధాని రైతులందరికీ.